లలితామాత భక్తులందరికీ నమస్కారములు. లలితా సహస్రనామాల్లో ఇంతవరకు ముప్పై ఆరు శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం. ఇప్పుడు ముప్పై ఏడవ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ముప్పై ఏడవ శ్లోకం ఏమిటంటే, కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర. కులాంగన అంటే మంచి కులమునందు జన్మించిన వనిత. అంటే కులము అంటే మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు వచ్చేది అని కూడా చెప్పుకున్నాం. అలాగే ఉన్నతమైన కులంలో జన్మించినదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఉన్న ఉన్నతమైన కులం అంటే ఏంటి? ఉన్నతమైన గుణాలు కలిగిన వాళ్ళే ఉన్నతమైన కులానికి చెందిన వాళ్ళు. అటువంటి ఉన్నతమైన లక్షణాలు గల వనిత అమ్మ అని అర్థం. కులాంతస్థ అంటే కులమునందు ఉన్నది. ఇందనక గత ముప్పై ఆరో శ్లోకంలో కులము అంటే మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉండే ఈ ఆరు చక్రాల్ని కులం అన్నారు కదా. ఈ ఆరు చక్రాల్లో ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క దేవత ఉంటుంది. ఆయా దేవతల రూపంలో అమ్మే ఈ చక్రాలన్నీ అన్నింటిలో కూడా ఉంటుందని భావం. అలాగే కౌలిని అంటే కులాన్ని అకులాన్ని. కులము అంటే మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉండే ఈ ఆరు చక్రాలు. కౌలము అకులము అంటే సహస్రార చక్రం. ఈ ఆరు చక్రాల్లో శక్తి ఉంటుంది, అంటే అమ్మ ఉంటుంది. అకులంలో సహస్రార చక్రంలో శివుడు ఉంటాడు. ఈ శక్తిని ఆ శివుడిని కలిపి అనుసంధానం చేసేదాన్ని కౌలిని అంటారు. కులయోగిని కులానికి చెందిన అమ్మ. అంటే ఈ కులంలో అమ్మ ఉంటుంది, ఆ కులంలో శివయ్య ఉంటాడు అని అర్థము. అకుల అకుల అంటే సహస్రార చక్రంలో భాషించబడుతున్న అమ్మ అని అర్థం. శివశక్తులు అభేదం కాదు కదా, శివుడు శక్తి రెండూ కలిసే ఉంటాయి కాబట్టి సహస్రారంలో కూడా అమ్మే ఉంటుంది. సమయాంతస్థ అంటే శివశక్తులు ఏకమైన సమయంలో ఉండేది. శివశక్తులు ఎప్పుడు ఏకమయ్యే ఉంటారు, అటువంటి సమయంలో ఉండేది అమ్మ. అలాగే సమయాచార తత్పర అంటే ఈ శివశక్తులు ఏకమవ్వటంలో, కలిసి ఉండటంలో ఇష్టాన్ని, అటువంటి ఆచారాన్ని ఇష్టపడేది సమయాచార తత్పర. శివుడితో ఏకమవ్వటానికి ఎప్పుడు కూడా ఆసక్తిని చూపించేది అమ్మ అని అర్థము. అంటే ఇక్కడ ఈ శ్లోకాలకు అర్థం ఏంటంటే శివశక్తులకు భేదము లేదు, శివ శక్తి రెండు ఒకటే. ఈ చక్రాలన్నిటిలో కూడా ఇద్దరు ఉంటారని భావం.